మీడియా చెప్పినట్టే తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడని ఒప్పుకుందాం. మీడియా నేను గౌరవిస్తా. గదిలో జరిగే రాసలీలల కోసం చూపిస్తారు అంత బాగా మీరు. మహిళలపై దాడి జరిగితే చూపించలేరా మీరు? మరి ఇదేనా మీడియా అంటే? మీడియా కన్నీ కొద్ది హద్దులు పద్దులు ఉంటాయి. ఏం జరిగినా ఎవరు అడగరని చెప్పి మీడియా ఎట్లా పడతా చూపిస్తుంది. ప్రతి శుక్రవారంకి మీకు రేటింగ్ కావాలి, ఒక వీడియోకి ఎంత వ్యూస్ వస్తున్నాయి, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇది కావాలి మీకు. దళితుల్ని టార్గెట్ చేసి మహిళలు మరి ఊరు బయట సొంత జిల్లా కాకినాడ జిల్లా, కాకినాడ జిల్లాలోని డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఏరియాలోని ఈ రోజు వరకు మహిళలపై దాడి జరిగితే పట్టించుకోలేదు. మరి దానికోసం చూపించరా? మరి రాష్ట్రంలో అనేక చోట్ల మరి దళితులపై దాడులు జరుగుతున్నాయి, మహిళలను కూడా చాలా దారుణంగా హింసిస్తున్నారు. అవి పట్టించుకోరా మరి? ఇట్లాంటివన్నీ అడిగితే తప్పు మీకు. ఇది చూపించాలి మీడియా అనేది. పొద్దున్న అయితే పనికిరాని మూతులల్లో మైకులు పెడతారు మీరు. మరి దీన్ని ఏమంటారు మరి మిమ్మల్ని? పూర్తిగా ఆయన ఏం మాట్లాడాడో చూసి దాన్ని బట్టి మాట్లాడాలి. ఆయన వ్యాపారస్తుడు చెప్తున్నారా, నాయన ఇక్కడ పెట్టుకుంటే వ్యాపారం జరగదు నీకు, బయట ఎక్కడైనా వ్యాపారం పెట్టుకుని చూసుకోమని అన్నాడు. పూర్తిగా చూడండి ఆ వీడియో మొత్తం పూర్తిగా ఛానల్కి సంబంధించింది. ఆయన ఛానల్ సమాజంలో ఆయన గౌరవం గల పాస్టరే కదా, ఆయన మహిళలను తక్కువ చేసి ఏం మాట్లాడలేదు కదా. మీరు మాట్లాడారని చూపించి ఇప్పుడు ఇట్లాంటి పనికిమాల విషయాలు చేయడానికి మీడియా ఉందా? జర్నలిజం అనేది చాలా విలువైంది. ఏది చూపించాలో ఏది చూపించకూడదో అది మీకు బాగా తెలుసు. ప్రైమరీ న్యూస్ కొన్ని కొన్ని ఛానల్స్లో టెలికాస్ట్ అవుతుంది, పాస్టర్ తప్పుడు మాటలు మాట్లాడాడని చెప్పి. వాళ్ళు మాట్లాడింది ఒక విధంగా మాట్లాడితే మీరు చూపించేది వేరే వేరే విధాలుగా చూపిస్తారు. కాస్త మీడియా అంటే ఎంతో కొంత కొద్ది విలువ ఉంది. ఎందుకంటే చాలా మట్టికి పోయింది మీడియాకి విలువ. ఆ విలువలు కాపాడుకుని ఏది చూపించాలో ఏది చూపించకూడదో మీరు కరెక్ట్గా మీరు ఆన్సర్ చేయండి, అంతే. చూపించాలి, ప్రజలకు చూపించాలి. అమ్మ ఈ విషయంలో తప్పు మాట్లాడు, అయ్యా ఈ విషయంలో తప్పు మాట్లాడని చెప్పి ప్రభుత్వానికి కూడా తెలియజేయండి. ఇక నేను మాట్లాడడం మొదలు పెడితే ఇంకా చాలా వరకు మాట్లాడకుండా వస్తుంది. నాకు మీడియా అంటే గౌరవం ఉంది కాబట్టి నేను మాట్లాడట్లా. ఇక ఆయన వ్యభిచారులు అని చెప్పలేదు కదా, అందరు మహిళలు వ్యభిచారులు అనలేదు కదా. ఆయన దేన్ని ఉద్దేశించి మాట్లాడో దాన్నే చూపించాలి మీరు.
పనికొచ్చే విషయాలను చూపించండి. సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై మీరు పోరాడాలి. మొత్తం అందరూ కలిసి రాజకీయ నాయకుల దగ్గరికి, ప్రభుత్వ అధికారుల దగ్గర పరిగెడతారు. పొద్దున్న అయితే ప్రజా సమస్యలపై ఎందుకు జర్నలిజం అనేది ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఒక వారధి. తప్పు జరిగినా ఒప్పు జరిగినా చూపించాల్సిన బాధ్యత మీకుంది. మీరు ఏం చూపిస్తున్నారు, ఏం చూపించట్లేదు? పొద్దున్న అయితే ప్రజలు చూడట్లేదా? కాస్తైనా బుర్ర పెట్టి జర్నలిజంలో పనిచేయండి. ఏదో ఒక కెమెరా ఉంది కదా, నాకు మైక్ ఇచ్చారు కదా అని ఎట్లా పడితే అట్లా చూపించేస్తే అది పద్ధతి కాదు. అది ఇదే, ఎందుకంటే వివాదాస్పద పనులు చేసేది మీడియానే ఫస్ట్. ఎవరు పడితే వాళ్ళు చేయరు. టార్గెట్ చేశారు, అంతకుమించి టార్గెట్ చేసి చూపించడం, మీరు చేసే పనులను టార్గెట్ చేసి చూపించేది. అసలు మతాలకి కులాలకి మధ్యలో ముందు స్విచ్ పెడుతుంది మీడియానే పెడుతుంది. మీరు చేసే పనులు ఎలాగుంటుంది, మీడియా చేసే పనులు ఎలాగుంటుంది అంటే దేశంలోనే దేశం మొత్తానికి అంటుకుంటుంది. ఇది ఒక ప్రాంతానికి ఒక వర్గానికి కాదు, మొత్తం దేశాన్ని మొత్తం అంటుకుని సర్వనాశనం అయిపోద్ది. ఇక్కడ బతకడమే కష్టం, ఈ దేశంలో బతకడమే కష్టం. ఒకడు కష్టపడితే 10 మంది తినే దేశం ఇది. ఒక ఇంట్లో మీరు ఏది చూపించాలో ఏది చూపించకూడదు మీకు తెలుసు, కానీ మీ రేటింగ్ల కోసం ఈ పనులు చేస్తారు. మీరు పలానా ఛానల్ టెలికాస్ట్ అయిందో ఓ చూస్తూనే ఉంటారు కాబట్టి. ఇంకా నేను మాట్లాడుతూ ఉంటే అది మీకు విలువ పోయినట్టు. అది హద్దులు మీరు మా ప్రవర్తించొద్దు. మీడియా అనేది ఏది చూపించాలో ఏది చూపించకూడదు ముందు తెలుసుకుని సమాజాన్ని చూపించండి.